హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra XUV 500 W11 top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు హర్యానా కార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఎన్ఓసి ఇస్తానండి. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్ల ఫైనల్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ప్రస్తుతానికి ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Mahindra XUV 500 W11 top end variant sun roof car అండి. 8 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2018 మోడల్, 2033 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 75,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనర్ కారు, హర్యానాలో రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారు 4 టైర్స్ కూడా 100కి దాదాపుగా 50% టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని చూసుకున్నట్లయితే 90% అయితే ఉంది. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ 1 లీటర్ డీజిల్ హైవే మీద దాదాపుగా 15 నుంచి 16 మధ్యలో మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో అయితే ఉందండి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. సింగిల్ కీ అయితే ఉందండి. రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. Seat covers, leather seat covers 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయి. సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్ ఓపెనింగ్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. కారు బాడీ పరంగా బ్లాక్ కలర్ కార్ అండి. బ్లాక్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. 1-2 చోట్ల గీతలు పడితే 1-2 టచ్ అప్లు అనేది కామన్. పిల్లర్స్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారు ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద హర్యానాలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 9,85,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ 9,85,000 రూపాయలు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Mahindra XUV 500 W11 variant అండి. ఫ్రంట్ బానెట్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ 100కు 100% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి.
మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి చిన్న చిన్న కామన్ అండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 50% టైర్స్ అయితే ఉన్నాయండి. ఎలైవీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ చూడొచ్చు, మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 50% టైర్స్ ఉన్నాయి. ఎలైవీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ అయితే తక్కువ అయితే ఉంటుందండి XUV 500లో. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ, లైనింగ్ కానీ, పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైరు ఒక 90% స్టెప్నీ టైర్ అయితే ఉందండి, చూడొచ్చండి. 90% స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే 50% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో 50% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక చూడొచ్చు, 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ 80% అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయి. బ్యాక్ రెస్ట్ అడ్జస్ట్మెంట్ కూడా వర్కింగ్లో అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 75,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే ఏసీ చిల్డ్ ఏసీ అండి. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్, అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. కార్తో వచ్చినటువంటి హెడ్ ల్యాంప్స్ చూడొచ్చండి. 2018లో వచ్చినటువంటి హెడ్ ల్యాంప్స్ అంతే ఉన్నాయి స్టిక్కరింగ్తో. అలాగే బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. కంపెనీ లేబుల్స్తో ఇంజన్ అయితే ఉందండి. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. మొత్తం కూడా కంపెనీ లేబుల్స్ అయితే ఉన్నాయండి. 2018 కారు, Mahindra XUV 500 W11, 75,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు కాస్టు 9,85,000 రూపాయలు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.